ఆహా ఏమి రుచి తినరా మై మరచి, తాజా కూరలలో రాజా ఎవరంటే ఇంకా చెప్పాలా వంకాయేనండి. అంతే కదా, గుత్తి వంకాయ కూరకు మించిన curry ఉంటుందా? సో నేను ఈజీగా చాలా చాలా సులువుగా తొందరగా చేసుకునే టెక్నిక్తో మీకు గుత్తి వంకాయ కూర మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇవి ఎండు కొబ్బరి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను పక్కన. ముందుగానే వంకాయని కట్ చేసుకొని బాండీల్లో కొంచెం పసుపు వేసి బాగా మగ్గనిచ్చానమాట. అవి తీసి పక్కన ప్లేట్లో పెట్టుకున్నాను. ఇవి ధనియాలు, పచ్చెనగపప్పు, కొంచెం జీలకర్ర వేసి బాగా వేపుకున్నానమాట. పచ్చివాసన పోయి కొంచెం వేగేంత వరకు వేపుకొని పక్కన అలా పెట్టుకున్నాను. చాలా ఈజీగా అయిపోతుంది, కొత్తగా ఉంటుంది. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిల్ని అంటే మనం మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టుకుందాము. సో పచ్చెనగపప్పు, దాంట్లో ఉండేది ధనియాలు, జీలకర్ర అనమాట. సో వీటితోనే curry అనేది రెడీ అవుతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత అందులో కొబ్బరి, తెల్లగడ్డలు అన్నీ వేసుకొని ఇలా ఇలా ఫమ్ గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి పౌడర్ లాగా. ఇక దీన్ని పక్కన పెట్టేసి మనము చూసారు కదా, ఈ విధంగానే ఉండాలండి. ఆనియన్స్ కూడా చిన్నగా కట్ చేసుకోండి, మీకు ఎంత కుదిరితే అంత చిన్నగా కట్ చేసుకోండి. ఒక ఎండుమిర్చి ఇలా చుంచుకొని పక్కన పెట్టుకోండి. ఇంకా బాండిల్కి పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి ఈ ఎండు ఎండుమిర్చి పా ముక్కలు వేసి కొంచెం ఆవాలు, జీలకర్ర జీలకర్ర కూడా వేయండి. ఆవాలు, జీలకర్ర, కొన్ని మినప మినప గింజలు, అదే మినప్పప్పు, కరివేపాకు వేసి దోరగా వేయించుకోండి. ఇందులోనే ఆనియన్స్ కూడా మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసి బాగా మగ్గనివ్వండి. బాగా వేగిన తర్వాత కరివేపాకు వేయండి. ఇందులో కొత్తిమీర లాంటిది ఏం కలపొద్దు. ఇందులో టమాటో కూడా లేదండి, చింతపండు రసము లేదు. తీయటి కమ్మటి గుత్తి వంకాయ కూర మీరు ఒక్కసారి చేసుకుని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది ఖచ్చితంగా ఇటువంటి మసాలా curry గుత్తి వంకాయ. సో చూడండి, ట్రై చేయండి కంపల్సరీ. చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్లో వాటర్ కలుపుకోండి. బాగా పల్చగా అయ్యేంత వరకు వాటర్ కలుపుకోండి. సో పచ్చెనగపప్పు కదా, చిక్కబడిపోతుంది. బాగా పల్చగా కలుపుకోండి. ఆనియన్స్ వేగుతూ ఉన్నాయి. అవి వేగిన తర్వాత ఈ కలుపుకున్న అంతా మిక్చర్ అంతా మనం అందులో చూసారా ఎంత పల్చగా కలిపానో, ఇంత పల్చగా కలుపుకోండి. సో ఇప్పుడు దీన్ని మనం ఆ మిక్చర్లోకి కలుపుకుందాము. అంటే మసాలా అంతా కలిపేసి పోపు మీద ఈ దీన్ని యాడ్ చేసేద్దాం అన్నమాట. సో చాలా తొందరగా అయిపోతుంది ఈ మసాలా. ఇంత ఇంతవరకు మీరు టమోటాసు, వేరుశనగ పప్పు, అల్లము ఇలాంటివన్నీ వేస్ట్ చేసుంటారేమో. ఇవన్నీ లేకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, గ్రేవీ అయితే చిక్కగా వచ్చేసింది కదా. సో ఇదండి. సో గుత్తి వంకాయ కూర రకరకాలుగా చేస్తుంటారు. నే మా ఇంట్లో ఇష్టమైన గుత్తి వంకాయ కూర ఇది, curry ఇది. ముందుగానే మనం వంకాయని వేపేసుకున్నాం కాబట్టి, ఆయిల్లో మగ్గనించాం కాబట్టి వంకాయ నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుందన్నమాట. అంత స్మూతీగా వస్తుంది. తగినంత సాల్ట్ వేసుకొని ముందుగానే వంకాయ పెట్టద్దండి, కొంచెం సాల్ట్ అంతా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మీరు ఏం చేస్తారంటే మూత పెట్టేయండి. ఒక ఫైవ్ మినిట్స్ ఏనండి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. బాగా సాల్ట్ అంతా కరిగేంత వరకు. ఇంకో విషయం అండోయ్, ఇందులో ఎండుమిర్చి ఆ ఒక్క ఎండుమిర్చితో అవ్వలేదు. మనం మసాలా తిప్పుకునేటప్పుడే ఒక రెండు స్పూన్ల కారం అనేది యాడ్ చేసుకోండి, ఎండు కారము. నేను ఇందాక అది మీకు స్కిప్ అయింది, చూపించలేకపోయాను. మసాలా పట్టుకునేటప్పుడే ఆ పచ్చెనగపప్పు మిక్చర్ ఉంటుంది కదా, వేగేటప్పుడే మీరు అందులోనే రెండు స్పూన్ల కారం యాడ్ చేసుకోండి. సో ఇప్పుడైతే వంకాయలన్నీ చూసారా ఎంత మెత్తగా మృదువుగా అయిపోయాయో. ఇప్పుడు వీటిల్ని ఒక్కొక్క వంకాయగా తీసి మసాలాలో యాడ్ చేసుకోండి. చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది curry. చూస్తున్నారు కదా, ఇలా ఒక్కొక్క వంకాయని కొంచెం విడిగా విడిగా తీసి పెట్టండి వంకాయని. చాలా టేస్టీగా ఉంటుంది curry. రసం పెట్టుకుని ఈ కర్రీతో తీసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకా పక్కన నంచుకోవడానికి అట్లా ఏం అవసరం లేదు. వంకాయలు ఉన్నాయి కదా, కమ్మగా తినేసేయవచ్చు. ఖచ్చితంగా మీరందరూ ట్రై చేయండి. పక్కన సౌండ్స్ అన్నీ వస్తూ ఉన్నాయి. సో రోడ్డు మీద ట్రాఫిక్, చెత్తవాడి విజల్ అన్నీ మీకు వినిపిస్తున్నాయి. నేనైతే curry మార్నింగ్ ఇది సిక్స్ థర్టీ కల్లా ప్రిపేర్ చేసేసాను. అండ్ సిక్స్ థర్టీ కల్లా నాకు లంచ్ బ్యాగ్ రెడీ అయిపోవాలి కాబట్టి సో మీతో ఈ వీడియో షేర్ చేసుకోవాలని ఓపికగా వీడియో చేస్తున్నాను. చూసారా ఎంత చిక్కగా రెడీ అయిపోయిందో, ఇలాగే ఉంటుంది. పైన మళ్ళీ కరివేపాకు వేసుకొని రెడీ చేసుకోండి, చాలా బాగుంటుంది curry అనేది. సో చూస్తున్నారు కదా ఎంత చిక్కగా కమ్మగా ఉందో. గుత్తి వంకాయ కూర రకరకాలుగా చేస్తారు, పొడి మసాలా పెట్టి చేస్తుంటారు, ఇంకా చాలా రకాలుగా చేస్తారు. ఇందులో ఆయిల్ కంటెంట్ కూడా ఎక్కువ అవసరం లేదండి, మినిమం ఒక త్రీ స్పూన్స్ సరిపోతుంది. చాలా బాగుంటుంది curry అనేది, ఖచ్చితంగా చేయండి. చూస్తున్నారు కదా, గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది మా వారి లంచ్ బ్యాగ్కి. ఇది జొన్న రైస్కి, చపాతీకి, అన్నానికి, దేంట్లోకైనా సరే, మామూలు రైస్ కానీ దేనికైనా సరే చాలా సూట్ అవుతుంది. మనం ఇష్టంగా తినొచ్చు, పిల్లలు కూడా తింటారు. ఎందుకంటే వంకాయ హార్డ్గా ఏమి ఉండదు, నీట్గా స్మూత్గా ఉంటుంది కాబట్టి తినేస్తారండి పిల్లలు కూడా. సో ఇవాళ లంచ్లోకి నేను ప్రిపేర్ చేసిన curry guthi vankaya masala అండి. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఇలా మీరు కూడా చేసుకుంటూ ఉంటే ఓన్లీ పచ్చెనగ పప్పుతోనే ఈ curry అనమాట. ఇందులో మనం ఎటువంటి టమోటా కానీ చింతపండు రసం కానీ వేయలేదు. ఎండు ఎండు కారం వాడాం కానీ ఎండు మిర్చి అనేది వాడలేదు. సో ఎండు కారం అంటే మన కారమే కదా, ఆ కారమే మసాలా తిప్పుకునేటప్పుడు ఒక రెండు స్పూన్లు యాడ్ చేసుకొని వేసుకుని curry కర్రీలో కలిపేసుకున్నాం అనమాట. సో గ్రేవీ curry చూడ్డానికి యమ్మీ యమ్మీగా టెంప్టింగ్గా ఉంది కదా. సో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Please like, share, subscribe my channel voice of Usha.